Hi, welcome to Telugu update channel. రామచంద్రుడికే రాష్ట్ర కమల దళపతి అధ్యక్ష పదవికి ఒక నామినేషన్ దాఖలు కావడంతో అనేక సమీకరణలను పరిగణలోకి తీసుకొని ఖరారు చేసిన అధిష్టానం etela rajendrకు నిరాశ మిగిలిందని చెప్పొచ్చు. నామినేషన్ కార్యక్రమానికి కూడా రాకపోవడంలో పార్టీలో చాలా చర్చనీయాంశంగా మారింది. telangana కమల దళానికి కొత్త సారథి ఎన్నికపై గత కొన్నాళ్లుగా నెలకొన్న ఉత్కంఠకు తెరపడిందని చెప్పొచ్చు. అధ్యక్ష పదవిలో రేసులో అనేక పేర్లు వినిపించిన సీనియర్ నాయకుడు మాజీ ఎమ్మెల్సీ ఎన్ రామచంద్రరావుకే జాతీయ నాయకత్వం పగ్గాలు అప్పగించింది. అనేక సమీకరణలు విశ్లేషించి రాష్ట్ర సీనియర్ నేతల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకొని న్యాయవాది ఆర్ఎస్ఎస్ మూలాలున్న రామచంద్రరావుకే పేరును ఖరారు చేసినట్టు కూడా తెలుస్తుంది. అధ్యక్ష ఎన్నిక ప్రక్రియలో భాగంగా సోమవారం రామచంద్రరావు ఒక్కరు మాత్రమే నామినేషన్ దాఖలు చేయడంతో ఆయన ఎన్నిక లాంఛనంగా మారింది. అదేవిధంగా అధ్యక్ష పదవికి చివరి వరకు రేసులో ఉన్న మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్కు నిరాశ మిగిలిందని చెప్పొచ్చు. ఆయన సోమవారం పార్టీ కార్యాలయానికి రాకపోవడం పార్టీలో చాలా చర్చనీయాంశంగా మారింది. అదేవిధంగా గోషామహల్ ఎమ్మెల్యే raja singh తనకు నామినేషన్ వేసేందుకు అనుమతి ఇవ్వలేదంటూ కూడా పార్టీకి రాజీనామా చేసినట్టు తెలుస్తుంది. అసలు రామచంద్రరావుకి ఇవ్వడానికి కారణం ఏంటంటే ఈయన పార్టీకి విధేయుడు, అదేవిధంగా వివాదరహితుడు. ఏబీవీపీ నుంచి కూడా అంచెలంచెలుగా ఎదిగిన రామచంద్రరావు 4 దశాబ్దాలుగా పార్టీని నమ్ముకొని అదేవిధంగా bjpలో ఉండడంతో ఆయనకు అదేవిధంగా ఆర్ఎస్ఎస్తో పాటు ఆయనకు పార్టీ సీనియర్ నేతల మద్దతు కూడా ఉండడంతో చాలామంది పొలిటికల్ సర్కిల్లో ఏమంటున్నారంటే ఈయనకు chandrababu naidu కూడా మద్దతు ఉంది. ఎందుకంటే ఇప్పుడు అక్కడ కూటమి ప్రభుత్వంలో ఈ chandrababu naidu చాలా కీలకం కాబట్టి ఏపీలో ఇక్కడ కూడా ఆయనకు అత్యంత సన్నిహితుడిగా ఉన్నటువంటి రామచంద్రరావుకే ఈయన ఇప్పించుకున్నట్టు కూడా పార్టీలో పొలిటికల్ సర్కిల్లో చాలా చర్చనీయాంశంగా మారింది. ఎందుకు కిషన్ రెడ్డికి ప్రజెంటు, ఎందుకంటే గత bjp ఆనవాయితీ ఒక 2 సంవత్సరాలకు కూడా bjp పార్టీలో అధ్యక్షుని మారుస్తూ వస్తుంటారు. ఇంతకుముందు bandi sanjay ఉండేవాడు, తర్వాత కిషన్ రెడ్డి, తర్వాత ఇప్పుడు పార్టీలో రామచంద్రరావుకే పట్టం కట్టారు. మళ్ళీ ఈటెల రాజేందర్కి ఎందుకు ఇవ్వలేదు? అదేవిధంగా ఇంకోరు కూడా ఉన్నారు, raghunandan rao ఉన్నాడు, etela rajender ఉన్నారు, dharma puri aravind ఉన్నారు. సో వీళ్ళందరినీ కాదని కూడా ఈయన అంటే చాలా కామ్గా ఉంటాడు. ఈయన ఏ పార్టీలో చాలా అగ్రెసివ్గా ఉండడు. కామ్గా ఉండే వ్యక్తికి ఎందుకు ఇచ్చారని కూడా పార్టీలో చాలా చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడే చాలా పొలిటికల్ సర్కిల్లో ఏమంటున్నారంటే రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని కూడా ప్రజెంట్ ఈయనను ఉండి ఎలక్షన్ దగ్గర పడడంతో తర్వాత ఈటెల రాజేందర్కి లేదా బండి సంజయ్కి ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎలక్షన్ టైంలో వాళ్ళకి ఇస్తే పార్టీ కొంచెం బలోపేతం అవుతుంది. మనం అప్పుడు ఎన్నికలకి వెళ్ళినా మళ్ళీ గెలిచే అవకాశాలను దృష్టిలో పెట్టుకొని కూడా ముందుకు వెళ్తారని కూడా ప్రజెంట్ రామచంద్రరావుకి ఇచ్చి రాబోయే రోజుల్లో bandi sanjay లేదా etela rajender, ధర్మపురి అరవింద్, raghunandan raoకు సో వీళ్ళకి ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. ప్రజెంట్ అయితే రామచంద్రరావుకే పార్టీ పట్టం కట్టింది. మళ్ళీ చూడాలి మరి telanganaలో bjpలో ఇంకా ఏమన్నా పార్టీకి రాజీనామా చేస్తారా లేకపోతే పార్టీ గీసినటువంటి లైన్లో ఉంటారా అనేది కూడా చూడాలి మరి. Thanks for watching Telugu update channel.